ప్రియ తమ్ముడు, చెల్లి, ఈరోజు మనం కుష్ఠరోగిగా మారి సేవ చేసిన ఒక సేవకుని గురించిన కథను విందాం. పద్దెనిమిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో hawaii ద్వీపంలో కుష్ఠరోగుల మధ్య సేవ చేయడానికి, క్రీస్తుని గురించి యేసయ్య ప్రేమ సువార్తను ప్రకటించడానికి జోసెఫ్ డామియన్ అనే సేవకుడు అక్కడికి వెళ్ళాడు. కుష్ఠరోగుల గురించి బహు చులకనగా చూసేవారు. కుష్ఠరోగుల్ని ఎవరు కూడా తాకటానికి ఇష్టపడరు. అది ఒక అంటరాని రోగముగా, కుష్ఠరోగులతో కలిసి నివాసం ఉంటే ఆ రోగము వారికి కూడా వచ్చిందని జనులు భయపడుతూ ఉంటారు. అయితే ఎంతోమంది మిషనరీలు కుష్ఠరోగులకు సేవ చేయడానికి ధైర్యం చేసి వెళ్ళి యేసయ్య ప్రేమను ప్రకటించారు. వారిలో జోసెఫ్ డామియన్ అనే సేవకుడు కూడా ఉన్నాడు. ఆయన పద్దెనిమిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో hawaii ద్వీపం వెళ్ళాడు. ద్వీపం వెళ్ళి కుష్ఠరోగులకి సేవ చేయడం ప్రారంభించాడు. వారితో చాలా స్నేహంగా ఉన్నాడు. యేసయ్య ప్రేమను వారికి పంచాలని ఒక చక్కని మందిరాన్ని కట్టాడు. రాయి రేయింబగళ్ళు కుష్ఠరోగుల కొరకు బహుగా ప్రార్థన చేసేవాడు. యేసయ్య ప్రేమను గురించి ఎన్ని రకాలుగా చెప్పాలో అన్ని రకాలుగా తన ప్రేమను చూపించాడు. కానీ కుష్ఠరోగులు ఆయన మాటల్ని పట్టించుకోలే, అతన్ని పెద్దగా చేర్చుకోలే. ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఎంతో ప్రయాసపడ్డాడు. కానీ చిట్ట చివరికి పన్నెండు సంవత్సరాలు ఆ కుష్ఠరోగుల మధ్య బహుగా ప్రయాసపడినా కానీ తన శ్రమంతా నిష్ప్రయోజనంగానే మారిపోయింది. జోసెఫ్ డామియన్ బహుగా నిరాశపడ్డాడు. అయింది బెల్జియం సొంత దేశం. ఇక పన్నెండు సంవత్సరాల తర్వాత దుఃఖంతో వేదనతో ఈ పరిచర్య నేను కొనసాగించలేను ఇక అనే నిరాశతో బెల్జియం బయలుదేరాడు. ఓడక్కి కూర్చున్నాడు. ఎంతో ప్రయాసపడినా సేవ ఫలిభరితం కాలేదు అనే దుఃఖము, వేదన ఆయన్ని బహుగా కృంగదీస్తా ఉంది. ఆ నిరాశతో, దుఃఖంతో, వేదనతో ప్రయాణం చేస్తూ, ఈ చేతులతో ఎంతో కష్టపడ్డాను, ఈ చేతులతో మందిరాన్ని కట్టాను, ప్రతి ఇంటి తలుపు తట్టాను నేను అని అనుకుంటూ ఆలోచిస్తూ తన చేతులను చూసుకుంటా ఉన్నప్పుడు అతని చేతి వ్రేళ్లలో తెల్లని మచ్చలు కనపడ్డాయి. కుష్ఠరోగము తనని అంటుకుందనే విషయం అతనికి వెంటనే అర్థమైపోయింది. తన ప్రేమను కుష్ఠరోగులు పొందలేకపోయారు, కానీ వారి కుష్ఠరోగాన్ని జోసెఫ్ డామియన్ పొందుకున్నాడు.
అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. దేవుడే ఆ తలంపుని ఆయనకి ఇచ్చాడేమో. సువార్థికునిగా అంగీకరించని ఈ ప్రజలు కనీసం కుష్ఠరోగిగానైనా నన్ను అంగీకరించి తమలో ఒకనిగా భావిస్తారేమో అనే ఆశతో వెంటనే తిరుగు ప్రయాణమై అదే ద్వీపంలో అడుగు పెట్టాడు. ఆ సేవకుడు కుష్ఠరోగిగా తమలో ఒకడిగా తిరిగి వచ్చాడు అనే వార్త ఆ ద్వీపమంతా కొన్ని గంటల్లోనే ప్రాకిపోయింది. ఆ ద్వీపవాసులంతా అతన్ని చూడడానికి వచ్చారు. ఆశ్చర్యకరంగా అతని చుట్టూ చేరి తమలో ఒకనిగా బహు సంతోషంగా అంగీకరించారు. గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, తర్వాత ఆదివారం ఆయన నిర్మించిన ఆ మందిరం కుష్ఠరోగులతో క్రిక్కిరిసిపోయింది. స్థలం చాలక చాలా మంది నిలబడిపోయారు. అతి తక్కువ కాలంలోనే ఆ సేవకుడి బోధ, సువార్త, సువార్తకు ఆధారమైన యేసయ్య యేసయ్యని ఆ ద్వీపవాసులు అంగీకరించారు. దేవుని బిడ్డలుగా తమ్మును తాము అప్పగించుకున్నారు. పన్నెండు సంవత్సరాల్లో సాధ్యం కాంది కొన్ని నెలల్లోనే ఎలా ఎలా సాధ్యమైంది అంటే ఆయన వారిలో ఒకడిగా మారడమే కారణము అని hawaii ద్వీపంలో చెప్పుకున్నారు. ప్రియ తమ్ముడు, చెల్లి, ఇదే జరిగింది. రెండు వేల సంవత్సరాల క్రితం యేసయ్య పరలోకంలో నుండి మన మధ్యకు దేవుడుగా, మహాచక్రవర్తిగా, గొప్ప రాజుగా వస్తే మనం ఆయన్ని అంగీకరించమని పాప శరీరాకారముతో పరిశుద్ధుడైన దేవుడు ఎన్నిక లేని వాడిగా, దరిద్రుడుగా, శ్రమనొందిని వానిగా, తృణీకరింపబడిన వానిగా, మనుష్యులు చూడనొల్లని వానిగా చేయబడటానికి వచ్చాడు. దరిద్రుడైన నన్ను, మనల్ని ప్రియులరా ధనవంతులుగా చేయడానికి, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క పాపములను క్షమించి వారిని పాపం నుంచి విడిపించి పరలోకానికి రక్షణ మార్గాన్ని సిద్ధం చేయడానికి యేసయ్య మనలో ఒకటిగా వచ్చాడు. భూలోకంలో జీవించి ఆయన ప్రాణం పెట్టాడు, మనకి రక్షణని అనుగ్రహించాడు. యేసయ్య ప్రేమను తెలుసుకుందాం తమ్ముడు. ఈ క్రిస్మస్లో, ఈ క్రిస్మస్ ఆరాధనల్లో మనం యేసయ్యని తెలుసుకోవాలని, యేసయ్య ప్రేమను ఎరగాలని, ఆయన త్యాగాన్ని మనం గుర్తించాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఈ క్రిస్మస్ మన హృదయాల్లో, మన గృహాల్లో యేసయ్య జన్మించే ఓ మంచి క్రిస్మస్గా ఉండాలని ఆశపడుతూ ఉన్నాను. Thank you. God bless you.